హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి శనగపిండి మురుకులు చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే 15 డేస్ వరకు నిలువ ఉంటాయండి. ఇప్పుడు పెద్ద అమావాస్య, దసరా వస్తుంది కదా, ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఇక్కడ నేను 1 కిలో శనగపిండికి మెజర్మెంట్ చూపించబోతున్నానండి. కిలో శనగపిండి వేసుకున్న తర్వాత 3 కప్పుల బియ్యపిండి వేసుకోవాలి. అంటే పావు కిలో మీద కొంచెం ఎక్కువ ఉందండి. 300 గ్రాముల బియ్యపిండి ఉంది. బియ్యపిండి ఎక్కువ తక్కువ అయినా పర్లేదండి. 1 కప్పు నువ్వులు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఓమ వేసుకోవాలి. ఓమ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 4 స్పూన్ల కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత 2 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు కారం అనేది మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత 1 కప్పు ఆయిల్ వేడి చేసి వేసుకోవాలండి. 1 కప్పు ఆయిల్ వేడి చేసి ఇందులో వేయటం వల్ల మురుకులు అనేటివి కరకరలాడుతూ గుల్లగుల్లగా వస్తాయండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. నార్మల్ వాటరే పోస్తున్నాను. ఈ విధంగా ముద్ద చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా ముద్దగా ఉండాలండి. ఇలా ముద్ద చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మురుకుల గొట్టంలో పెట్టుకోవాలండి. నేను చూస్తున్న మురుకులకైతే ఈ బిల్ల అయితే బాగుంటుందండి. ఈ శనగపిండి మురుకులకి ఈ బిల్లతోటే టేస్ట్ బాగుంటుంది. మురుకుల గొట్టంలో ఈ పిండి అంతా పెట్టేసి ఇప్పుడు నేను బిల్లలాగా వేసి చూపిస్తున్నాను. ఇలా ఒక గరిటెకు ఆయిల్ అప్లై చేసి బిల్లలాగా ఒత్తుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా ఒత్తుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మురుకులు వేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్టా తిప్పుకోవాలి. ఇవి తొందరగానే వేగిపోతాయండి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా ఉన్నప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్టా తిప్పుకున్న తర్వాత ఇవి కూడా ఇంకొక 2 మినిట్స్ వేగనిద్దామండి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మొత్తం ప్లేట్లోకి తీసుకుందామండి. ఈ మురుకులు అనేటివి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారండి. ఇవి ఒక న్యూస్ పేపర్ మీద వేసుకుందాం. ఇప్పుడు డైరెక్ట్గా కూడా వేసి చూస్తానండి. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోండి. డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు.
నేను ఇప్పుడు కొంచెం ఇవి కొన్ని అవి కొన్ని చేసేస్తానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్టా తిప్పుకోవాలి. ఈ మురుకులు అనేటివి సూపర్గా ఉంటాయండి. ఈ విధంగా ఇవి వేగిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. శనగపిండి మురుకులు రెడీ అయిపోయాయండి. మొత్తం ప్రిపేర్ చేసుకుందాం. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నాను. సూపర్గా వచ్చాయండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.